కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గంలో జ్యోతుల నెహ్రూ ఎన్నికల ప్రచారం జోరుగా నిర్వహిస్తున్నారు. జగ్గంపేట మండలం కాట్రావులపల్లి గ్రామంలో టీడీపీ నాయకులు ముసిరెడ్డి నాగేశ్వరరావు, ఏలేటి బాబీ ఆధ్వర్యంలో జ్యోతుల నెహ్రూ ప్రచార రథంపై ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా జ్యోతుల నెహ్రూకి ప్రజలు బ్రహ్మరథం పడుతూ పూల వర్షం కురిపించారు. మహిళలు మంగళహారతులతో స్వాగతం పలికారు. 13వ తేదీన జరగబోయే ఎన్నికల్లో జనసేన, బీజేపీ, టీడీపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థికి సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరారు. అదేవిధంగా కాకినాడ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయుచున్న తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ కు గాజు గ్లాసు గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరారు.
గ్లాస్ గుర్తుకి ఎదురులేదని మీ అందరూ కూడా అరుగోనండి. ఎంత అభిమానంతో దంగులతో స్వాగతాన్ని పలుకుతున్నారు. అరుగోనండి బాబు, చిన్న బాబు కూడా చిరునవ్వు చిందిస్తున్నారు. చక్కని ఆశీస్సులు అందిస్తున్నారు. పవిత్రమైన ఓటు ముద్రను సైకిల్ గుర్తు దీవెనలు కోరుతూ సైకిల్ గుర్తుకు ఓటేసి గెలిపించమని కోరుతూ వస్తున్నారమ్మా. గెలిపించండి. పింఛనే నెల నెల అమ్మా, మీకు మాత్రం ఆడవాళ్ళకి 1500 అమ్మా నెలకి. పింఛన్ రాని ప్రతి ఆడబిడ్డకి కూడా 18,000.
పవన్ కళ్యాణ్ గారితో కలిసి ఏర్పడ్డ తర్వాత ఈ మౌలిక సదుపాయాలన్నీ కూడా తప్పగా ఏర్పాటు చేస్తామని చెప్పేసి అని, ఇది ఎన్నికల కోసమో మీరేదో నాకు ఓట్లేస్తారనో మాత్రం నేను చెప్పలేదు. అది మా బాధ్యతగా ప్రభుత్వం మాది ఏర్పడితే మా బాధ్యతగా మీకు మౌలిక సదుపాయాలు వేయడం జరుగుతుంది. రోడ్లు కానీ డ్రైన్లు కానీ ఉన్నటువంటి సదుపాయాలన్నీ కూడా ఇచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. సోదరి సోదరులందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. 4:30 గంటలకు ప్రారంభమైనటువంటి ఈ ప్రజాగళం యాత్ర ఇప్పటికీ పరసమాప్తం కాబోతుంది. అవిశ్రాంతంగా మీరందరూ కూడా అపూర్వమైనటువంటి ఆదరణతో కూడుకున్నటువంటి స్వాగతాన్ని అందించి వేలాదిగా జనం ఇక్కడికి వచ్చినకు తగ్గారు. నిజంగా కాట్రావులపల్లి ఊరంతా కూడా బయటకు రోడ్డు మీద కూర్చున్న అన్నంత స్థాయిలో మొదట్లో ఉన్నటువంటి జనం అక్కడ ఊరంతా కూడా అదే ప్రచారం చేశాం. అయితే మీరు చూపించినటువంటి ఈ చొరవకి, ఈ అభిమానానికి, పార్టీ మీద నా మీద మీకు ఉన్నటువంటి అచంచలమైనటువంటి నమ్మకానికి మరి నేను ఎప్పుడూ కృతజ్ఞుడిగానే మీకు ఉంటాను అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, ఈరోజు రాష్ట్రంలో సాగుతున్నటువంటి దుష్ట పరిపాలన ఒక చారిత్రక అవసరం. రేపు జరిగేటటువంటి ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డిని ఓడించడం అన్నది ఎందుకు నేను చారిత్రక అవసరం అని చెప్పేసి మనవి చేసుకుంటున్నానంటే, అన్ని వర్గాల్ని కూడా విచ్ఛిన్నం చేసి పారేస్తాడు. ఒక్కసారి మీకు మీరు ప్రశ్నించుకుంటే మీకు కలిగిన నష్టం ఏంటి జగన్మోహన్ రెడ్డి వల్ల అన్నది చాలా క్లారిటీగా అర్థమయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. 9 సార్లు కరెంటు బిల్లు పెంచాడు. గత 5 సంవత్సరాల పాలనలో తెలుగుదేశం పార్టీలో ప్రభుత్వంలో ఒక్కసారి కూడా కరెంటు బిల్లు పెంచలేదు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా. దాన్నే భరించలేకపోయాం మనం. అంటే ఆ వందకే భారం ఎక్కువ అయి ఉంది.